మొగలాయికోటలో నిరుపేద కుటుంబాలకు గృహాలు నిర్మించడమే తన ప్రధాన లక్ష్యమని చెప్పారు కాంగ్రెస్ అభ్యర్థి సింగారెడ్డి మౌనిక కిరణ్ రెడ్డి. గ్రామ అభివృద్ధికి 1.50 కోట్లతో రోడ్డు నిర్మాణం ప్రారంభించడం అభినందనీయమని పేర్కొన్నారు. గ్రామాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దటానికి ఎమ్మెల్యే పద్మావతిరెడ్డి ఇచ్చిన అవకాశానికి కృతజ్ఞతలు తెలిపారు.
లేడీ కావటం వల్ల మమ్మల్ని ఇక్కడ మేము మా మిస్సెస్ని చేసుకుంటున్నామండి ఇక్కడ. కాకపోతే మేము మేడం గారికి ధన్యవాదాలు. కావున మా మిస్సెస్ ఫుట్బాల్ గుర్తుపై మీరందరూ ఓటు వేసి మమ్మల్ని గెలిపించగలరని ప్రార్థన. మీ అమూల్యమైన ఓటు వేసి మేము గత 2 సంవత్సరాలుగా గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి కొన్ని కొన్ని గవర్నమెంట్ పథకాలు, సీఎం రిలీఫ్ ఫండ్లే కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, వేరే ఇతర సీసీ రోడ్లే కానీ, రేషన్ కార్డులు కానీ మేము అన్ని విధాలుగా గ్రామానికి సేవ చేస్తూ ఉన్నామండి. కావున ఈ సేవలను గుర్తించి మాకు దీన్ని మాకు గ్రామ సర్పంచ్ పదవిని ఇచ్చినందుకు మేము ధన్యవాదాలు తెలుపుతున్నామండి. మాకు ఇక్కడ ముఖ్యమైన సమస్య వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు సమస్య అండి. కావున ఇక్కడ మా గ్రామంలో ఒక 46 ఇల్లు పాత ఇందిరమ్మ ఇల్లు మాకు ముఖ్య సమస్యగా ఉన్నాయి ఇక్కడ. వాటిని మేడం గారు అన్ని విధాలుగా తీరుస్తారని మేము కోరుతున్నాము. ఇంకొక ముఖ్యమైన సమస్య వచ్చేసి మా దగ్గర మెయిన్గా మా రోడ్డు సమస్య ఒకటి ఉందండి. దీనిని మేడం గారి దృష్టికి తీసుకుపోవడం వల్ల మేడం గారు మాకు ఒక కోటిన్నర, కోటి 50 లక్షల రూపాయలతో ఆ రోడ్డు శంకుస్థాపన చేసి కొంచెం వర్క్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. కాకపోతే కొన్ని నిధుల కొరత వల్ల దాన్ని ఆగిపోయింది. దాన్ని కూడా మేడం గారి దృష్టిలో ఉంచుకొని కొంచెం ముందుకు నడిపించవలసిందిగా కోరుచున్నాము. దీనివల్ల మేము మేడం గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
నా పేరు సింగారెడ్డి మౌనిక కిరణ్ రెడ్డి. మాది మొగలాయికోట గ్రామం, అనంతగిరి మండలం. మా కృషిని గుర్తించి ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తరపున అభ్యర్థిగా ప్రకటించిన కావున వారికి ప్రత్యేక ధన్యవాదాలు. నా గుర్తు ఫుట్బాల్ గుర్తు కావున గ్రామ ప్రజలందరూ ఫుట్బాల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో మమ్మల్ని గెలిపించగలరని ప్రార్థన. నేను గ్రామ ప్రజలందరికీ అందుబాటులో ఉండి ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి గారి సహకారంతో మన గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతాను అని హామీ ఇస్తున్నాను.